Chandrababu Naidu గారి జీవితంలో ఒక సంఘటన జరిగింది. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. వినిన తర్వాత కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో పాస్టర్స్కి నెల నెల 5,000 ఇస్తుంటే ఆంధ్ర తెలంగాణలో పెద్ద ఉద్యమాలు జరిగినాయి. ఎందుకండి పాస్టర్స్కి 5,000 అంటూ హిందూ సంఘాలు పెద్ద పెద్ద ఉద్యమాలు చేశారు. కానీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాస్టర్స్కి 5,000 ఇస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్లో. ఒక్క హిందూ సంఘం కూడా దీని గురించి మాట్లాడలేదు, మీకు తెలుసా? ఒక్కళ్ళు కూడా దీని గురించి మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలోనేమో పెద్ద ఎత్తున ఎందుకు పాస్టర్స్కి డబ్బులు ఇస్తున్నారా అని ఉద్యమాలు చేసినటువంటి వారు ఇప్పుడు ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. అయినా పాస్టర్లు ఎప్పుడు కూడా మాకు డబ్బు కావాలని ఒక్క చోట కూడా అడగలేదండి. జగన్మోహన్ రెడ్డి టైంలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో కానీ పాస్టర్స్ అడగకుండానే 5,000 రూపాయలు డబ్బులు ఇవ్వడం దేనికి? పాపం పాస్టర్స్ని క్రిస్టియన్స్ని ఎన్ని తిట్లు తిడుతున్నారంటే ఎందుకు 5,000 తీసుకుంటున్నారు? పాపం పాస్టర్స్ అడిగారా? వాళ్ళు అడగలేదు కదా. అడగకుండానే 5,000 ఇచ్చింది మీరే కదా. ఇవ్వడం దేనికి, మళ్ళీ వాళ్ళని తిట్టడం దేనికి? క్రిస్టియన్స్ డబ్బు దోచుకుంటున్నారు, డబ్బు ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. పాస్టర్స్ డబ్బులు అడగకుండానే డబ్బులు ఇవ్వడం దేనికి? మొన్న ఒక ఫ్యామిలీలో 8 మందికి అమ్మఒడి వచ్చింది, అంటే 1,20,000 ఒక్క ఇంటికి వచ్చింది. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలంటున్నారు, డబ్బు లేదంటున్నారు, మళ్ళీ పథకాలు ఎందుకు ఇస్తున్నారు? మళ్ళీ క్రిస్టియన్స్ని తిట్టడం దేనికి, వాళ్ళకి పథకాలు ఇవ్వడం దేనికి, తింటున్నారని తిట్టడం దేనికి చెప్పండి? నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉందా? పాస్టర్స్ డబ్బులు అడగలేదు, అడగకుండానే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళని ఇచ్చి మళ్ళీ తిట్టడం దేని, అది ధర్మం కాదు కదా. ఇది నా అభిప్రాయం మాత్రమే. సంక్షేమ పథకాలు దేనికండి? ఒక్కొక్క ఇంటికి అమ్మఒడి 50,000 70,000 వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కంటే డబుల్ పథకాలు అనమాట. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.